Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనం బిగ్ సైజ్ దేశీయ సీమ క్యాటిల్స్ మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ సీమ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు కూడా ఎంతో మంచి హుషారుతో అయితే సేద్యం పనులు అయితే చేస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం కమ్మల్దిన్నె గ్రామం నుంచి రైతు మురళీకృష్ణ గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులు సేద్యం పనులకు గాను పక్క గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు.
పెద్ద తిరిగి వచ్చినట్టు తిరిగి వస్తారు, పాత తిరిగి వచ్చినట్టు తిరిగి వస్తారు మీరా.
మరి మరి రేట్ అయితే ఫిక్స్ కాదట. బేరానికి వస్తే మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు రేట్ విషయంలో మాట్లాడుకోవచ్చు అని మనకు రైతు మురళీకృష్ణ గారు అయితే తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి six three zero three seven nine three seven three four, అరవై మూడు సున్నా మూడు డెబ్బై తొమ్మిది ముప్పై ఏడు ముప్పై నాలుగు ఫ్రెండ్స్.
నాలుగేళ్ళ ముందు ఉంటుందా?
మరి అలాగే స్క్రీన్పై కూడా నెంబర్ కనిపిస్తుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మంచి సైజ్ గల ఎద్దులను కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.